మేము కార్మికులం, మేము పని చేసుకుంటే తినాలా, లేకపోతే లేదు. మేము పూట గడవాలనే కానీ మేము పని చేసుకోవాలా. పూట గతి లేకపోతే మేము ఇబ్బంది పడతాం. మేము రెండు నెలలే అయింది. ఇప్పుడు రెండు గంటలకు రెండు గంటలకు సిగరెట్లు రెండు గంటలకు వచ్చినాము. ఇంతవరకు ఏం లేదు. మా సమస్య తీసే తీర్చాలా, మాకు ప్రభుత్వం చర్య తీసుకోవాలా. ఈ ప్రైవేట్ ప్రైవేట్ రాయల్టీ వ్యతిరేకం తీసేయాలా, మేము అది కోరుతున్నాము.
సార్, మేము రోడ్డు ఎక్కాము. మేము మాత్రం ఎక్కలేదు. బేతంచెర్ల ఫ్యాక్టరీలో నిలబడ్డాయి. పలుకూరు, రామకృష్ణాపురము, చుట్టుపక్కల గ్రామాలు, మా బేతంచెర్ల మండలంలో కొన్ని కుటుంబాలు కూడా నిలబడిపోయాయి. దీన్ని మీరు ఎమ్మడే పరిష్కరించాలా. మేము ఈ పని మీదనే ఆధారపడి ఉన్నాము. మా బేతంచెర్ల మండలంలో ఏ పని లేదు, మొత్తం కొండనే. ఒక ఎకరా పొలం పండదు, పది పది టీఎంసీల నీళ్లు కూడా బేతంచెర్లకు రావు. మేము ఈ పని మీదనే బతకాలి. దయచేసి మా పరిష్కారం చూపించండి. ఇంకా దారుణంగా తయారైతుంది. రెండు నెలలు అయింది సార్. రోజు ఐదు వందలు సంపాదించుకునే వాళ్ళం వంద రూపాయలు ఇంటికి తీసుకుపోతున్నాము. మా పరిస్థితి దారుణాతి దారుణంగా అయిపోయింది. దయచేసి మీకు ప్రాధేయపడుతున్నాం, మమ్మల్ని మాత్రము మీరు ఆదుకోండి. ఈ ప్రైవేటీకరణ వచ్చినాకనే మాకు ఇంత సమస్య అయింది. దాదాపు నేను పదేళ్లుగా ఈ పని చేస్తున్నాను. మాకు ఎప్పుడు ఈ సమస్య లేదు, రాలేదు.